Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్న reunion remedies, marriage issues, health issues, gold digging problems, ఏ అదర్ ఇష్యూస్ అయినా సరే నేను యాక్యురేట్గా రీడింగ్ ఇస్తానండి. Tarot reading classes, candle wax reading classes కూడా చెప్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే, మీ పర్సన్ ప్రెసెంట్ situation ఎలా ఉంది? Universe gratitude, gratitude, gratitude. మీ పర్సన్ నేమ్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ తలంచుకోండి. ఎంతవరకు పాయింట్స్ రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి. రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. నెక్స్ట్ మీ పర్సన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలా, వెయిట్ చేయాలా, లేదు మీ రిలేషన్ ఎండ్ అయిపోయిందా, ట్రావెలింగ్ ఉంటుందా, లైఫ్ లాంగ్ ఉంటారా, అసలు కమిట్మెంట్ ఏంటి, ప్రతీది కూడా నేను చెప్తాను. యాక్యురేట్గా రీడింగ్ సెండ్ చేస్తానండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమో చెప్పాను కదా మీకు, మీ పర్సన్ ప్రెజెంట్ situations. Universe hope. మీ మీద చాలా ఆశలు పెట్టుకొని ఉన్నారండి. వాళ్ళ ఆశలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరుంటేనే వాళ్ళకి లైఫ్ ఉంటుంది, మీతో ఉంటేనే వాళ్ళకి హ్యాపీ ఉంటుంది. ఇంకెవరిని కూడా వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో నమ్మే అవకాశాలు లేవండి. What next? Balance. ఈ రిలేషన్ విషయంలో మీ పర్సన్ కెరియర్ని, మిమ్మల్ని, నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీని, అన్ని విషయాల్ని కూడా బ్యాలెన్సింగ్ చెయ్యాలి. బ్యాలెన్సింగ్ చేస్తూ ఈ రిలేషన్ అనేది ముందుకు తీసుకొని వెళ్ళాలి. మీ పర్సన్కి మీరు మాత్రమే సొంతం. అవేకనింగ్ పొటెన్షియల్, వాళ్ళ యొక్క శక్తి అంతా కూడా అవేకనింగ్ అయింది. అంటే వాళ్ళు ఇప్పటి వరకు మేబీ మీ పర్సన్స్ మీ మీద నమ్మకం లేకపోవచ్చు, కానీ మీరు చేస్తున్న వెయిటింగ్కి మీ పర్సన్కి మీ మీద చాలా నమ్మకం అనేది వచ్చింది. హీల్ అయ్యారు. కరేజ్, వాళ్ళకి ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని ఎలాంటి సిచ్యువేషన్స్నైనా సరే మీతో ఎదుర్కొని మీరు తనకి దక్కించుకోవాలి, తనతోనే ఉండాలి అనే సిచ్యువేషన్కి మీ పర్సన్ వచ్చారు. హీలింగ్, హీల్ అవుతున్నారండి వాళ్ళు. కొత్త కొత్త ఆలోచనలతో మీతో రిలేషన్ గురించి ప్రెసెంట్ అయితే హీల్ అవుతున్నారు. ఇంకా చూద్దాం, ఉండండి ఒక్క నిమిషం. హీలింగ్ అయితే అవుతున్నారండి. What next? మీ గురించి పాజిటివ్గా థింకింగ్ చేస్తూ, ప్రాక్టీస్గా ఆలోచి ప్రాక్టికల్గా ఆలోచిస్తూ హీల్ అవుతున్నారు. వాళ్ళ మైండ్ అనేది మెచ్యూర్ లెవెల్కి వెళ్తుంది. ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేసేవారు ఈ మధ్యనంతా ఇప్పుడు ఏంటంటే మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు. చాలా పీస్ఫుల్ మైండెడ్గా ఉంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో ఉంటే లైఫ్ని హ్యాపీగా ఉంటుంది. అన్మ్యారీడ్ పీపుల్ అయినా మ్యారేజ్ చేసుకుంటారు. లేదు అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు హిడెన్ మ్యారేజ్ అయినా చేసుకునే అవకాశం లేదు, సెకండ్ మ్యారేజ్ అయినా చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఎందుకో నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. మీరు జెన్యూన్గా ప్రేమించి, ఇష్టపడి, ఎమోషనల్గా జెన్యూన్గా అటాచ్మెంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని మీ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటారు. గిల్టీ, మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, కానీ మీకు వాళ్ళకి వచ్చే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వల్ల వాళ్ళు మిమ్మల్ని ఏంటి అనేది గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. దూరం పెట్టడం, కొంతమంది ఇగ్నోరింగ్ చేసి ఉంటారు, దాన్ని వాళ్ళు గిల్ట్గా ఫీల్ అవుతున్నారు. మీరు చేసే మెసేజెస్కి రెస్పాన్స్ ఇవ్వకపోవడం, మీరు చేసే కాల్స్కి రెస్పాన్స్ ఇవ్వకపోవడం, ఇలాంటివన్నీ చేయిస్తుండడం, అలాంటివి చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు చాలా గిల్ట్గా ఫీల్ అవుతున్నారు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ ఆ విషయంలో జెన్యూన్‌గా ఉన్నారు. మీ పర్సన్ మీ విషయంలో అయితే సక్సెస్‌ఫుల్‌గా ఉంటున్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేయాలి అనుకుంటున్నారు. మీ గిల్టీగా ఫీల్ అవుతున్న అయినప్పటికీ మీ దగ్గరికి రావాలి, మీతోనే ఉండాలి, మీతోనే ట్రావెలింగ్ చేయాలి, మీతో ఉంటేనే హ్యాపీగా ఉంటుంది అని అయితే మీ పర్సన్ మనసులో అనుకుంటున్నారు. మీ ఇద్దరికి ఏంటంటే యువర్ మీ మనసు అనేది మీకు నిజం చెప్తుంది. వాళ్ళ మనస్తత్వం కూడా వాళ్ళకి నిజం అనేది ఏంటి అనేది తెలుసుకుంటున్నారు. ఎవరు ఏంటి, వాళ్ళని మోసగించే వాళ్ళు ఎవరు, నిజాయితీగా ప్రేమించే వాళ్ళు ఎవరు అనేది వాళ్ళు రాను రాను తెలుసుకుంటున్నారు. ఇన్స్పిరేషన్, మిమ్మల్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు. మీ మీరు చేసే ప్రతి అంటే మంచిని వాళ్ళు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మీ మీ భావితరాల వైపు మీకు మీ వాళ్ళ వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళు కొన్ని ఇలా అంటే కొన్ని మంచి చెడుల్ని తెలుసుకుంటూ మంచిని తీసుకొని మీలోని వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకొని జెన్యూన్గా ఉండాలి అని మీ పర్సన్ మీ విషయంలో అనుకుంటున్నారు. హోప్ క్లారిఫికేషన్. వాళ్ళకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తున్నారండి. మీ మీద అయితే ఇంకా ఆశ ఉంది, మీతోనే ఉండాలి అనుకుంటున్నారు. కానీ మీరు మీకు మీ పర్సన్కి మేబీ నో కాంటాక్ట్ situation ఉన్నట్లు కనిపిస్తుంది. అందువల్ల చాలా సఫర్ అవుతున్నారు, చాలా ఎక్కువగా సఫర్ అవుతున్నారు. ఏం చెయ్యాలో అర్థం కాని స్థితిలో ఉంటూ వాళ్ళు వర్క్ బిజీలో ఉండి రాలేని సిచ్యువేషన్లో మీరు నెగిటివ్గా ఆలోచిస్తున్నారేమో అని కూడా సఫర్ అవుతున్నారు. ఆ ఈ దూరాన్ని మీరు నెగిటివ్గా తప్పుగా ఆలోచిస్తున్నారని సఫర్ అవుతున్నారు. కానీ మీ మీద అయితే వాళ్ళకి ఆశ అనేది ఉంది. మిమ్మల్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. మిమ్మల్ని విడిచి వాళ్ళు ఎక్కడికి వదిలి వెళ్ళలేరు. బ్యాలెన్స్ క్లారిఫికేషన్. ఎమోషనల్గా అప్సెట్లో ఉన్నారు కదా మీ నుంచి నో కాంటాక్ట్ situation అయిన తర్వాత ఇప్పటికీ. సో దాని వాటన్నింటినీ బ్యాలెన్సింగ్ చెయ్యాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. ఎన ఏంటది అవేకనింగ్ పొటెన్షియల్ అని ఎందుకన్నారు? Awakening potential.
ఎస్, ఇన్నాళ్ళు కెరియర్ కోసం ఆలోచిస్తూ స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. దాని గురించి అవేకనింగ్ అంటే వాళ్ళు చా వాళ్ళు శక్తిని అంతటిని వాళ్ళు వాళ్ళ శక్తి అంతా కూడా స్టక్డ్ పొజిషన్లో ఉండడం, కెరియర్ కోసం ఆలోచించడం, వాళ్ళకి ప్రజెంట్ అయితే వెళ్ళాలి, మీ దగ్గరికి రావాలి అనే ఆలోచన కూడా వాళ్ళకి వస్తుంది. కానీ స్లో మోషన్ ఉంటుంది. స్లోగా యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి వస్తారు. అవేకనింగ్ అయితే వస్తుంది, కొంచెం కొంచెంగా వస్తుంది, టైం పడుతుంది, స్లో యాక్షన్ జరుగుతుంది. రియూనియన్ అయితే ఖచ్చితంగా ఉంది. కరేజ్, ఎస్, స్ట్రెంగ్త్, ఇన్నర్ స్ట్రెంగ్త్తో మీ దగ్గరికి రావాలి, మీతో ప్రేమను చూపించాలి, మీ దగ్గరే ఉండాలి. మీరంటే అబండెన్స్, కరేజ్ కూడా ఉంది. చాలా జెన్యున్గా ప్రేమిస్తున్నారు, అన్కండిషనల్గా లవ్ ఉంది. మీ మీరే మీ పర్సన్కి మీరంటేనే బలం బల బలం ఎక్కువగా ఉంటుంది. మీరుంటేనే వాళ్ళకి ధైర్యంగా ఉంటుంది. హీలింగ్, క్లారిఫికేషన్, హీలింగ్ అవుతున్నారండి వాళ్ళు. చాలా అవేకనింగ్ అవుతూ కరేజ్ తీసుకుంటూ హీలింగ్ అవుతున్నారు. కొత్త ఆలోచనలతో నెక్స్ట్ యాక్షన్ మీ వైపు తీసుకొని ఫాస్ట్గా రావాలి అని అయితే అనుకుంటున్నారు. మ్యారేజ్ ఆలోచిస్తున్నారు, మ్యారేజ్ చేసుకోవాలి అని. ఒంటరిగా ఉంటూ ఓవర్గా థింక్ చేస్తున్నారు, హోప్ పెట్టుకుంటూ వాళ్ళు సిచ్యువేషన్స్ అనేవి అక్కడ అనుకూలంగా లేదు. కానీ అనుకూలంత అనుకూలత జరిగి బ్యాలెన్సింగ్ చేసుకొని ఈ రిలేషన్ని ఎలా అయినా సరే మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే వాళ్ళు థింకింగ్ చేస్తున్నారు. గిల్ట్ గిల్ట్గా కూడా ఫీల్ అవుతున్నారు. మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినందుకు కూడా వాళ్ళు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఇదిగోండి, గిల్ట్, ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు. ఇంతవరకు జరిగింది జరిగింది, కానీ ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని ఒంటరిగా ఉంటూ ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు. ఎస్, క్లారిఫికేషన్, మీకు అపాలజీ చెప్పాలి, మీ దగ్గరికి రావాలి, కానీ వాళ్ళకి ఈగో అనేది అడ్డు వస్తుంది అని అయితే ఆలోచిస్తున్నారు, అనుకుంటున్నారు. ఈగో ఉంటుంది, కోపం అయితే ఉంది, కానీ దాన్ని దాచిపెట్టైనా సరే షా మీకు అపాలజీ, సారీ చెప్పాలి అని అనుకుంటున్నారు. హార్ట్, ఎస్, వాళ్ళు ఏదో రహస్యాన్ని మనసులో దాచిపెట్టుకున్నారు. అది మీతో చెప్పాలి అనుకుంటున్నారు కానీ చెప్పలేని సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళకి గొడవలు కూడా అవుతున్నాయి. దాన్నే ఇన్నర్గా ఉంచారు. ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ అది ఇండిపెండెంట్. మీ ఇద్దరు divine masculine and divine feminine genders అండి. ఇదిగోండి, మీ ఇద్దరు divine masculine and divine feminine genders. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ పర్సన్ మీరు విడిపోయే ఛాన్సెస్ లేదు. అది కూడా సైకో మైండ్ సెట్స్ కాదు. ఇది జెన్యూన్గా ఉంటూ, హానెస్ట్గా ఉంటూ, ఒకరిపైన ఒకరికి నమ్మకం ఉంటూ జరిగేదే ఈ ప్రేమ. టార్చర్లు పెట్టుకుంటూ వెళ్ళేది కాదు ప్రేమ అంటే. ఇన్స్పిరేషన్, మిమ్మల్ని ఒక క్వీన్ లాగా మీ పర్సన్ చూస్తున్నారు. మిమ్మల్ని ఎమోషనల్గా ఉంటూ మీరు డామినేట్ చేస్తున్నారని కూడా వాళ్ళకి అనిపిస్తుంది. కానీ మీరు ఇండిపెండెంట్ పర్సన్ అని కూడా అనుకుంటున్నారు. మీరు చాలా ధైర్యవంతులు, ఇండిపెండెంట్గా ఉంటూ ఎలాంటి సమస్యనైనా సాధించగలిగే ధైర్యం మీలో ఉంది. దాన్ని, ఆ ధైర్యాన్ని మీ పర్సన్ మీకు, మీ పర్సన్ మీ విషయంలో ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు అని ఇక్కడ చెప్తున్నారండి. Next universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ పాస్ట్ ప్రెజెంట్ ఫ్యూచర్ ఏంటి? చూసే వ్యూయర్స్ పాస్ట్ ప్రెజెంట్ ఫ్యూచర్ ఏంటి? చూసే వ్యూయర్స్ మీరు లైఫ్లో స్టా గతంలో పాస్ట్లో మీరు ఏంటంటే ప్రాక్టికల్గా ఆలోచించారు. మీకు కూడా కొంచెం ఈగో ఉంది, దేన్ని కూడా ఇష్టపెట్టుకోవట్లేదు. ఇప్పుడు ఏంటంటే కొంతమంది న్యూ బిగినింగ్ చేశారండి, న్యూగా ఎవరికో ఆఫర్ ఇచ్చారు. కొంతమంది ఏంటంటే మీ ఓల్డ్ పర్సన్స్కే న్యూ ఆఫర్ ఇచ్చారు. ఫ్యూచర్ ఎలా ఉంది? ఫ్యూచర్లో మీ పర్సన్స్కి మీకు ఖచ్చితంగా జడ్జిమెంట్స్ అంటే గొడవలు అవుతాయి. ఫ్యూచర్లో గొడవలు అవ్వకుండా చూసుకోండి మీ పర్సన్కి మీతో. Universe gratitude gratitude gratitude. చూసే viewers person past present future. చూసే వ్యూయర్స్ పర్సన్ పాస్ట్. పాస్ట్లో మీ పర్సన్ కూడా ఎమోషనల్గా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ, ఎమోషనల్ బ్యాలెన్స్ చేస్తూ, ప్రాక్టికల్గా ఆలోచిస్తూ మిమ్మల్ని హానెస్ట్గా లవ్ చేస్తున్నారు. మీరు ఒకరికొకరు లవ్ చేసుకుంటున్నారు కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారండి, ఎమోషనల్ బ్యాలెన్సింగ్స్ చేసుకుంటూ. ప్రజెంట్ అలా ఉంది.
ప్రెసెంట్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ గురించి ఓవర్గా థింకింగ్ చేస్తున్నారు. వాళ్ళ చుట్టూ ఎన్ని ఉన్నా సరే వాళ్ళకి మీరే కావాలి అనిపిస్తుంది. కానీ వాళ్ళు వర్క్ బర్డెన్ వలనైనా, వర్క్ బర్డెన్ వలన, లేదు అంటే ఫ్యామిలీ బర్డెన్స్ వలన వాళ్ళు ఏంటంటే ఏమి చెయ్యకుండా కేవలం మీ గురించి ఏంటంటే మేనిఫెస్టేషన్ చేస్తూ మెడిటేషన్ చేస్తూ ఉన్నారు. దేవుడికి దైవనామస్మరణ ఎక్కువగా చేసుకుంటున్నారు. ఫ్యూచర్ ఫ్యూచర్లో మీ పర్సన్ ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న ఉంటారు కొంతమంది. కొంతమంది ఏంటంటే రెస్టెడ్ పొజిషన్లో ఉంటారు. కొంతమంది ఏంటంటే సెక్యూర్గా ఉంటారు. కానీ మీతో యూనివర్స్ గ్రాటిట్యూడ్ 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 ఏది ఏమైనప్పటికీ చూసే వ్యూయర్స్ పర్సన్స్కి చూసే వ్యూయర్స్కి రీయూనియన్ చూసే వ్యూయర్స్ పర్సన్స్కి చూసే వ్యూయర్స్కి రీయూనియన్ ఉందా లేదా? ఉంది. వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు మీ గురించే. కానీ మీ మీ ఇద్దరు కలవలేని సిచ్యువేషన్లో ఈ వెయిటింగ్ వలన ఏంటంటే మీకు ఒక జైలు లాగా బంధించినట్లుగా అనిపిస్తుంది. ఫ్యూచర్ ఖచ్చితంగా మీకు కమిట్మెంట్ ఇస్తారు. మీది పాస్ట్ లైఫ్స్ కనెక్షన్ ఉంది, సోల్మేట్ కనెక్షన్ ఉంది, ట్విన్ ఫ్లేమ్ ఆ soulmate on and off situations అవని మీ ఇద్దరు ఖచ్చితంగా కలుస్తారు, హ్యాపీగా ఉంటారు, మ్యారేజ్ చేసుకుంటారు, ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంటుంది. రియూనియన్ ఖచ్చితంగా ఉంటుందండి. రియూనియన్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉంటాయి, ఎమోషనల్ అప్సెట్లో ఉంటారు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ వలన. దాని గురించి మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ కూడా అవుతుంటారు. మళ్ళీ రీగ్రెట్ అవుతారు. రీగ్రెట్ అయ్యి మీకు అబండెన్స్ ఇస్తారు, సైలెంట్గా ఉంటారు, మిమ్మల్ని ఒక స్టార్లా చూస్తారు మీ పర్సన్.